హరే కృష్ణ. హరే కృష్ణ గోకుల క్షేత్రంలో కొలనుకొండలో అంగరంగ వైభవంగా కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం జరగనున్నది. ఈ కార్తీక మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు ఆ దీపాల అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ప్రతిరోజు సాయంత్రము 15వ తారీఖు నుంచి 20వ తారీఖు నవంబరు ప్రతిరోజు సాయంత్రము 6 గంటల నుంచి తదుపరి కార్యక్రమాల్లో భాగంగా మొదటగా అఖండ దీపము, ఆకాశ దీపము, ఆ తరువాత కల్చరల్ యాక్టివిటీసు, ప్రవచనాలు, దామోదర ఆరతి, భగవంతుడు లక్ష దీపాల్లో అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. సో భక్తులందరూ ఈ కార్తీక మహోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ప్రతిరోజు అన్నదానము కూడా జరగబడనున్నది సాయంత్రము. ఇదే కాకుండా ఎవరైతే ఈ కార్తీక దామోదర దీపోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొనాలనుకున్న వారు, వాలంటీర్ సేవ గురించి అయినా చేయాలనుకున్న వారు 7399225533 ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క పార్టిసిపేషను సేవలో పాల్గొనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ విధంగా హరే కృష్ణ గోకులక్షేత్రం వైస్ ప్రెసిడెంట్ శ్రీ విలాస విగ్రహదాస మరియు Raktaka Keshavadasa, organising committee. Thank you.
లక్ష దీపోత్సవం ఒక్కరోజేనా?
15వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు రోజు జరుగుతుంది.
రోజు జరిగిద్దా? ఆకాశ దీపాలు ఎప్పుడు?
ఆకాశ దీపము ప్రతిరోజు మొదటగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు జరుగుతుంది.
ఇంకోటి ఏదో
అఖండ దీపము స్టార్టింగ్ రోజు నుంచి దీపాలన్నీ మొత్తం 6 రోజులు అఖండ దీపం ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది అఖండ దీపము.
వెలుగుతుంటుంది.
ఆ దీపం నుంచే ఈ లక్ష దీపాలను వెలిగిస్తూ ఉంటారు అఖండ దీపం నుంచి.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వెలిగిస్తుంటారు.
చీఫ్ గెస్ట్ యాక్చువల్గా అంటే ఇప్పుడు తెలుస్తుంది, మనం ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టాము. సో అందుకే అఫీషియల్గా ఇప్పుడేం అనౌన్స్ చేయడం లేదు.
కృష్ణ ఆకర్షణీయ అంటే భగవంతుణ్ణి ఆకర్షిస్తుంది భక్తి అనేది. సో దానిలో భాగంగా భక్తికి ఉన్న పవర్ తెలుసుకోవడానికి ఈ యొక్క కార్తీక మాసంలో కృష్ణుడిని దామోదర అంటారు. ఉదర అంటే పొట్ట, దామ అంటే దామ. సో ఆ విధంగా కార్తీక మాసంలో ఎన్నో భగవంతుని లీలలు వేయాలి. It said that ఎవరైనా కార్తీక మాసంలో ఎవరైనా దీపాన్ని శాస్త్ర ప్రకారం తత్రైవ ద్వాదశే అపి మాసేషు అంటే 12 మాసాలు ఉన్నాయి. దాంట్లో కార్తీక కృష్ణ వల్లభాహ, కార్తీక మాసం అనేది కృష్ణ వల్లభ అంటే కృష్ణుడికి ఆ విష్ణుమూర్తికి చాలా ప్రియమైన మాసం. తస్మిన్ సంపూజితో విష్ణు, దానివల్ల సంపూజితో ఈ కార్తీక మాసంలో ఆ విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అల్పకైరపి, మనం ఎంత బిజీగా ఉన్నా ఏదో కొద్ది సమయాన్ని భగవంతుని కోసం వెచ్చిస్తేనంట, అల్ప అంటే స్వల్ప, అల్పకైరపి దదామి వైష్ణవం లోకం, వారికి ఆ వైకుంఠ లోక ప్రాప్తి లభిస్తుంది అంట. ఇది ఏవం నిశ్చితం మమ, ఇది ఏదో డౌట్ పడకండి, ఇది చాలా గ్యారంటీ. కార్తీక మాసంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎవరు ఏది చేసినా భగవంతుడు సంతృప్తి పొందుతాడు, చిన్న సేవ చేసి, చిన్న ఆధ్యాత్మిక చేసి. సో ఈ విధంగా ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా దీపేనాపహి యత్రేషు అంటే ఒక చిన్న నెయ్యి దీపాన్ని ఆ భగవంతుడికి నివేదనగా ఇస్తే, ప్రియతే ప్రేమతో ఇస్తే, సుఘితం చ తదాత్యేవ పరదీప ప్రబోధన, ఆయన చిన్న నెయ్యి దీపాన్ని ఇచ్చినా ఆయన స్వీకరిస్తారు. ఓకే.